Tuni మండలం కొత్త సురవరం గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. కోరిన కోరికలు తీర్చే తల్లిగా విరాజిల్లుతున్న శ్రీ పరదేశమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవ సందర్భంగా గ్రామంలో అమ్మవారి పల్లకి ఊరేగింపు ఉత్సవ కమిటీ సభ్యులు వైభవంగా నిర్వహించారు.
Tuni మండలం కొత్తసురవరం గ్రామంలో శ్రీ పరదేశమ్మ తల్లి జాతర మహోత్సవాల సందర్భంగా గ్రామ పురవీధుల్లో ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో పల్లకి ఊరేగింపు వైభవంగా సాగింది. మహిళలు కలశాలను శిరసన ధరించి గ్రామ పురవీధుల్లో పల్లకి ఊరేగింపులో పాల్గొన్నారు. భక్తులు అమ్మవారికి పసుపు కుంకుమ హారతులతో స్వాగతం పలికి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతి ఏడాది నిర్వహించినట్లు ఈ ఏడాది కూడా అమ్మవారి జాతర మహోత్సవం నిర్వహిస్తున్నామని తెలిపారు.
కాకినాడ జిల్లా Tuni మండలం కొత్త సూరవరం గ్రామంలో శ్రీ శ్రీ పరదేశ అమ్మవారు నలభయో జాతర మహోత్సవం జరుగుతున్నాయి కాబట్టి మన తుని తుని మండలం తుని మండలం కొత్త సూరవరంలో ఉన్న ప్రజలందరూ కూడా కొత్త సూరవరం, పాత సూరవరం వీళ్ళంతా కూడా ఎంతో ఘనంగా మన కలశాలు పట్టుకుని ఈరోజు అమ్మవారి ఉత్సవ ఉత్సవ విగ్రహం ఊరేగింపు జరుగుతుంది కాబట్టి మన మహిళలందరూ కూడా కలశాలు పట్టుకుని చాలా అద్భుతంగా అమ్మవారి వెనకాల తిరుగుతున్నారు. కానీ ఈ పండగ ఇరవై ఒకటి ఎనిమిదో నెల ఇరవై ఒకటో తారీఖుని అమ్మవారి పండగ లక్షవారి నాడు పండగ జరుగుతుంది కాబట్టి భక్తులందరూ కూడా మీరు అందరూ కూడా దర్శనం చేసుకోవాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నామండి. కానీ ఈ అమ్మవారు ఏంటంటే ఒక ప్రత్యేకత ఉంది అమ్మవారిలో. ఏదైనా మనం అనుకుంటే కూడా కోరుకు తీర్చే మహాతల్లి కల్పవృక్షం తల్లి.
కాకినాడ జిల్లా Tuni మండలం ఎస్ఎన్వరం గ్రామం కొత్త సూరవరం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ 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 పరదేశమ్మ అమ్మవారి నలభైవ వార్షికోత్సవం సందర్భంగా సుమారు ఎనభై మంది మాలాధారణ చేసి ఆ గుడి దగ్గరే భిక్షా పలహారం కమిటీ వారు ఏర్పాటు చేశారు. అలాగే ఈ రోజు అమ్మవారి ఉత్సవ ఊరేగింపు, పల్లకి ఊరేగింపు మన గ్రామ పురవీధుల గుండా అమ్మవారు ఊరేగుతూ వస్తున్నారు కాబట్టి మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా మరి అమ్మవారి అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించి, మరి అలాగే ఈ నెల ఇరవై ఒకటి ఎనిమిది ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు జా అమ్మవారి జాతర, ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటి అమ్మవారి తీర్థం దర్శనం కూడా జరుగుతుంది కాబట్టి భక్తులు యావన్ మంది కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు పొంది అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం.